హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel sujathavenkat. ఈరోజు ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ వ్లాగ్ ఏంటంటే, మాకు తెలిసిన వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే అనమాట. సో ఆ బాబు బర్త్డే ఫంక్షన్కి మేము వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, నేను ఏదైనా సెల్ఫ్ వీడియో తీసుకునేటప్పుడు మా హస్బెండ్ గారికి చెప్పనవసరం లేదనమాట. తను కూడా ఆటోమేటిక్గా <laughs> చూసేస్తాడు. ఇక్కడ చూడండి, పిల్లలు కూడా అంతే, అసలు ఆటోమేటిక్గా కాన్షియస్ అయిపోతారు వాళ్ళు కెమెరా చూడంగానే. చాలా బాగా అనిపిస్తుంది కదా ఇట్లా ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేస్తూ ఉంటే. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేసామండి బర్త్డే పార్టీని. సో వాళ్ళు ఏంటంటే ఒక ఫంక్షన్ హాల్లో అరేంజ్ చేశారనమాట. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. నిజంగా ఈ బర్త్డే బాబుకైతే పెద్దయిన తర్వాత ఈ చాలా స్వీట్ మెమరీ అవుతుంది. ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేశారు. చిన్నపిల్లలతో గేమ్స్, ఫన్ గేమ్స్ కానీ, ఇంకా లేడీస్తో ఫన్ గేమ్స్ కానీ చాలా బాగా ఆడిపించారనమాట. ఇక్కడ ఒక బ్రదర్ యాంకరింగ్ చేస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగా చేశారు యాంకరింగ్. నాకు చాలా బాగా నచ్చింది. అక్కడ ఆ ఫంక్షన్లో ఏంటంటే లేడీస్కి కొన్ని పొడుపు కథలు అడిగారండి. ఆ పొడుపు కథలు ఏంటంటే కొట్టలేని కర్ర ఏంటని చెప్పేసి అడిగారనమాట. అయితే నేను వెంటనే జీలకర్ర అని చెప్పేశాను. సరే నాకు చాక్లెట్ వస్తుందని చెప్పేసి నేను ఆశ పెడతా ఉంటే అది ట్రైల్ అని చెప్పేసి అన్నారు. బా మిస్ అయ్యాను చాక్లెట్ అనిపించింది. ఇంకా ఇక్కడ చూసేయండి, ఒక వీడియో వస్తుంది. అది ఏంటంటే బాబుది ఎంట్రీ వీడియో అనమాట. నిజంగా బాహుబలిలో ప్రభాస్ గారికి కూడా అంత ఎంట్రీ ఇవ్వలేదేమో, బాహుబలిలో సాంగ్ పెట్టేసి బాబుకి ఎంట్రీ ఇచ్చినారండి. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. నిజంగా బాబు కూడా చాలా బాగా సపోర్ట్ చేశాడనమాట. ఆ కొంచెం ఆ పొగను చూడంగానే బాబు భయపడ్డాడు కానీ, లేకపోతే అదర్వైజ్ అంతా బాబు కూడా చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేశాడు. ఎంట్రీ వీడియో మాత్రం అదిరిపోయిందనమాట. నిజంగా బాబు చాలా గ్రేట్ అండి. బాగా సపోర్ట్ చేశాడు కూడా అందరికీ కూడా. చక్కగా పిల్లలందరూ వెనక చూసి నవ్వడం కానీ అంతా బాగా బాగా అనిపించింది. చివరగా బాబునైతే స్టేజ్ మీదకి తీసుకొచ్చేసి పిల్లల మధ్యలో కేక్ అయితే కట్ చేయించారు. ఇంకా చివరగా భోజనాలు అయితే చేసేసి ఇంకా కొన్ని ఫోటో సెక్షన్ అయితే ఉంటుంది కదా, మేము కూడా బాబుతో కొన్ని ఫొటోస్ దిగేసేసి ఇంకా ఇంటికి వచ్చేసామండి. నేను ఈ ఫంక్షన్కి ఒక శారీ కట్టుకున్నానండి. ఆ శారీ నాకు ఎలా ఉంది, నేను ఎలా రెడీ అయ్యాను, ఆ శారీ నాకు బాగుందా లేదా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఒక క్లిప్ కూడా యాడ్ చేశాను. నేను కట్టుకున్న శారీ కానీ నేను ఎట్లా రెడీ అయ్యానని చెప్పేసి కూడా ఒక వీడియో అయితే పెట్టాను. ఒకసారి చూసేయండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much అండి. మీ సపోర్ట్ నాకు కావాలి. ఇట్లాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బాబుతో కూడా దిగిన కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. Thank you so much.